హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంక సిక్స్ అవుతుంది. ఇంకా కరెంట్ అయితే లేదన్నమాట. కరెంటు వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఎందుకంటే ఇంకా మోటార్ వేసి నీళ్ళు పట్టుకోవాలి కదా, మంచినీళ్ళు పట్టుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట. అలా టైం అంతా అక్కడే అయిపోయింది. ఇంకొక్కొక్కసారి కరెంట్ అయితే ఉండట్లేదు. నిన్నైతే అక్కడక్కడ కొంచెం వర్షం పడింది, మాకు కూడా వర్షం పడింది. ఇంకా అందుకే అయితే కరెంట్ లేదు. ఇంకా తర్వాత అయితే కరెంట్ వచ్చింది. ఇంకా అమ్మయ్య అని చెప్పేసి ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇది నిన్న దోశ దోశలకి నానబెట్టాను కదా, ఇంకా దాంట్లో అయితే ఇంకా కొంచెం ఎంత కావాలో అంత దోశ పిండి తీసేసుకుని ఇంకా అందులో సాల్ట్ కలిపేసాను అనమాట. ఇంకా దోశ పిండి అన్నీ కలిపేసి ఏంటంటే నేను నిన్న మర్చిపోయిన కంగారులో అలాగే పెట్టేశానా, కింద ప్లేట్ పెట్టలేదన్నమాట. మనం ఎప్పుడైతే ప్లేట్ కింద పెట్టలేదో ఖచ్చితంగా పిండి పొంగిపోయిందన్నమాట. ఎప్పుడు ప్లేట్ పెడతాను, నిన్న ఎందుకో మర్చిపోయానమాట నేను. అసలు పొంగదు, కాకపోతే మళ్ళీ కిందంతా అసహ్యంగా అయిపోతుంది అని చెప్పేసి నేను ఎప్పుడు ప్లేట్ పెడతాను. నిన్న ప్లేట్ పెట్టలేదు కదా, ఇంకా పొంగిపోయింది. మనం ఎప్పుడైతే మర్చిపోతామో అప్పుడే అది గుర్తుంచుకుంటుంది అన్నమాట. అలాగైతే అయిపోయింది. చాలా పిండి అయితే వేస్ట్ అయిపోయింది. నాకైతే చాలా బాధ వేసింది. ఇంకంతే, ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అది మన తప్పే కదా, నేను నా తప్పే కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంకా అదంతా వేస్ట్ చేయలేదు. అదంతా ఒక గిన్నెలోకి తీసేసి ఇంకా అందులో పల్చగా వాటర్ కలిపేసి అది మొక్కలకైతే వేసేసాను అనమాట. ఏదోలాగా యూజ్ అయింది కదా అనేసి అయితే అనుకున్నాను. ఇంక ఇక్కడ దోశలకైతే ముందు పుట్నాలు ఇంకా కొబ్బరి కొబ్బరి వేసేసి ఇంకా చట్నీ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా కరెంట్ కూడా వచ్చింది కదా, కరెంట్ వచ్చినప్పుడు ఏంటంటే ముందు చట్నీ అలాంటివి ఏమన్నా ఉంటే చేసేసుకోవాలి, లేదంటే మళ్ళీ కరెంట్ పోతే ఇంకంతే అన్నమాట. మళ్ళీ చట్నీ కోసం వెయిట్ చేయాలి. ఇంకెంతని మామూలుగా వేరే అంటే ఆవకాయ అలాంటివి వేసుకొని తింటాము. మనకి చట్నీ ఉండాలి, అది కూడా ఉండాలి. ఏమన్నా పచ్చళ్ళు, అదే ఊరగాయ అలాంటి పచ్చళ్ళు ఉండాలి, కారపొళ్ళు ఉండాలి, మెయిన్ చట్నీ అయితే ఉండాలి. కనుక ముందైతే ఇంకా మిక్సీలో వేసేసి ఇంకా పక్కన పెట్టేసాను. ఇంకా తాలింపు అయితే వేసేస్తాను అనమాట. ఇంకా కొంచెం టైం అయితే ఈరోజు అయిపోయింది కదా, ఈ కరెంట్ లేకపోవడం వల్ల కొంచెం టైం ఎక్కువగానే పట్టేసింది. ఇంకా తొందర తొందరగా అయితే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేస్తాను అనమాట. ఎంత లేట్ అయినా కూడా తొందరగానే చేసేస్తానులే, అది మనం చేసే విధానం బట్టి ఉంటుంది. ఇక్కడ చట్నీ ఇంక తాలింపు పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇంక ఈరోజైతే ఇంకా ఉల్లి దోశ వేస్తున్నాను. ఉల్లి దోశ చాలా బాగుంటుంది కదా. మనం బయట హోటల్కి, రెస్టారెంట్కి ఎక్కడికి వెళ్ళినా ప్లెయిన్ దోశ అయితే తినము, ఉల్లి దోశ తింటాము. దాని టేస్టే వేరమాట. ఒకసారి అలాగే మేము ఎక్కడికో మూవీకి అయితే వెళ్ళాము, వేరే ఊరు వెళ్ళినప్పుడు మూవీకి వెళ్ళినప్పుడు ఇంకా కొంచెం టైం ఉందన్నమాట, వెయిట్ చేస్తున్నాం. కాకపోతే ఎక్కడి నుంచో ఉల్లి దోశ స్మెల్ వస్తుంది నాకైతే. ఇంకా నాకు సినిమా అన్న మానేసి దోశ తినాలనిపించింది అన్నమాట నాకు. ఒక చోట నుంచి ఏమో టైం అయిపోతుంది, ఇంక కొంచెం టైమే ఉంది. అయినా కూడా ఇంకా పక్కన ఎక్కడో ఇంకా హోటల్లో దోశ వేస్తుంటే ఉల్లి దోశ అది అది వెళ్ళి తిన్నాను అనమాట నేను. అంత మంచి స్మెల్ ఏంటంటే తినేయాలి అన్నంత మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇంక మనం ఇంట్లో ఎప్పుడు మామూలు దోశ వేసేసుకుంటాం కదా, ఈ రోజైతే ఇంకా ఇంకా ఉల్లి దోశ అయితే వేస్తున్నాను అనమాట నేను. చాలా అంటే చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. కాకపోతే కొంచెం ప్రొద్దుటే ఇంక ఇవన్నీ చేయడం కష్టం కదా, ఇంక అందుకని ఎప్పుడు ప్లెయిన్ వేసేస్తాను. కాకపోతే ఈరోజు ఎందుకో మళ్ళీ ఉల్లి దోశ తినాలని అనిపించింది. అందుకని చెప్పేసి కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం, పచ్చిమిర్చి, అంటే జీలకర్ర అల్లం ఎక్కువ వేసాను, పచ్చిమిర్చి అయితే ఒకటి రెండు అలా వేసాను అనమాట. ఇంక ఉల్లిపాయ వేసేసి ఇంక చక్కగా కలిపి పెట్టేసుకొని ఇంక ఇలాగైతే దోశలు అయితే వేసేసాను. అసలు అదిరిపోయింది. నేను ముందైతే ఎప్పుడు మామూలుగా అయితే రెండే రెండు దోశలు తింటాను. కాకపోతే ఇంక ఈ రోజైతే మూడు దోశలు అయితే తిన్నాను అనమాట. అంత బాగా నచ్చేసింది, చాలా టేస్ట్గా ఉంది. ఇంక ఇందులో ఏ చట్నీ వేసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే నేను ఈరోజు ఈ చట్నీ చేశాను అనమాట. కొంచెం ఎందుకో దోశలే కొంచెం ఈజీగా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఇడ్లీ అంటే మళ్ళీ ఇడ్లీ గిన్నెలు అయితే ఎక్కువైపోతాయి కదా, ఇదైతే కొంచెం సులువుగా అయిపోతుంది. నేనేంటంటే ఇంక రాగి పిండి చూసాను, రాగి పిండితో దోశలు వేసుకుందామని చెప్పేసి అదైతే లేదన్నమాట. ఎప్పుడూ రెడీగా పెట్టుకుంటాను, అదైతే చూసేసరికి అది లేదు. నాకైతే ఇంకా రాగి దోశలు అన్నా కూడా చాలా నచ్చుతుంది. ఇంకా పిల్లలైతే తినరు కనుక ఇవే తింటారు కనుక ఇంక ఇదైతేనే వేసేసాను. కానీ ఏంటంటే ఈ రోజుల్లో కొంచెం మనకి కొంచెం హెల్తీగానే తినాలి. నాకు మొన్న ఫీవర్ వచ్చిందా, ఫీవర్ తగ్గిపోయింది. కాకపోతే నీరసం అనేది ఇంక అస్సలు తగ్గట్లేదు, చాలా నీరసంగా ఉంటుందన్నమాట. మనం తిన్నవన్నీ అసలు ఏమైపోతున్నాయి, అసలు బలమే ఉండట్లేదా అని అనిపించింది నాకైతే. అంత నీరసం వచ్చేస్తుంది. అసలు మనం తినే తిండిలో అసలు ఏమీ లేదు అని అనిపిస్తుంది. లేకపోతే ఎందుకు ఇంత నీరసం వచ్చేస్తుంది అనేసి అయితే నేను అనుకున్నాను అనమాట. చాలా నీరసం అయిపోయాను. కాకపోతే ఇంక ఈరోజు ఏం చేశానంటే ఇంకా తలస్నానం చేసేసాను. అబ్బా అప్పుడైతే కొంచెం అన్నీ వదిలిని అనిపించింది. అంటే ఆ నీరసం, చిరాకు, ఇంక ఇవన్నీ మనకి ఫీవర్ వచ్చిన తర్వాత ఏంటంటే ఇంక అలా అనిపించింది అనమాట నాకు. ఇంక ఇక్కడ వీడియో చూసిన, నిన్న వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, అలాగే మా చెల్లి వాళ్ళ వాళ్ళ అబ్బాయిని బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం టీ పెట్టేసుకుంటున్నాను. ఈ మధ్య టీ కాఫీ ఎక్కువ తాగేస్తున్నానేమో అనిపిస్తుంది నాకు. ఇది కూడా అంత హెల్త్కి మంచిది కాదు కదా, తగ్గించుకుంటే బాగుండని నాకైతే అనిపిస్తుంది.
ఇంకా అయినా కూడా ఈ రోజైతే పెట్టేస్తున్నాను. ఇంకా నేను ఓ పక్కన రైస్ కూడా పెట్టేశాను. టైం అయితే ఎంత పదకొండున్నర అయిపోతుంది. ఇంకా ఈలోగా చెల్లి ఫోన్ చేసింది. అమ్మ అయితే హాల్లో కూర్చొని మాట్లాడుతుంది. చెల్లితో అయితే అమ్మ చెప్తుంది, నా వంట అయితే అయిపోయింది, మీ అక్క అయితే ఇప్పుడు టీ పెడుతుంది పదకొండున్నరకి అని అయితే చెప్తుంది. ఏం చేయనమ్మా, మా టైమింగ్స్ ఇలాగే ఉంటాయి, మేము అన్నీ కొంచెం లేట్గానే తింటాము అనేసి అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా మా అమ్మకైతే ఇంకా అన్నీ టైం టు టైం కరెక్ట్ టైంకి అయితే మా అమ్మ భోజనం చేసేయాలి, టీ కూడా ఒక టైంకే తాగుతుంది అన్నమాట, అలా ఉంటుంది. నేనైతే ఇంక ఇలా మా ఇంటికి వస్తే కనుక నేను ఇలాగ పదకొండున్నర ఆ టైంకి అలా టీ ఇస్తూ ఉంటాను. అదే చెప్తుందన్నమాట, నా వంట అయిపోయింది, మీ అక్క వంట ఇంకా అవ్వలేదు అని. ఏంటంటే ఇంకా ప్రొద్దుట మార్నింగ్ ఏంటంటే మళ్ళీ టిఫిన్ చేసిన ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకుని క్లియర్ చేసుకుని ఇంకా అవన్నీ చక్క పెట్టుకుని మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా మళ్ళీ నేను వీడియో తీయడం కదా, నేను వీడియో తీయకపోతే నా వంట పది నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కనుక ఇంకొక ఐదు పది నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది అన్నమాట. నాకు కొంచెం లేట్గా అవుతూ ఉంటుంది, అన్నీ సెట్ చేసుకోవాలి కదా, అన్నీ సెట్ చేసుకుని వీడియో తీస్తూ వంట చేస్తానేమో, అందుకని కొంచెం నా వంట లేట్ అయిపోతుంది అన్నమాట. అమ్మ వంట అయితే అన్నీ అయిపోయి అమ్మ అయితే ఒక పది పదిన్నరకి అయితే నా దగ్గరికి వచ్చి కూర్చుంటుంది అమ్మ. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను కదా, ఇంక ఇప్పుడు ఇక్కడ ఇంకా అరటికాయ కోడిగుడ్లు వండుదామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అందుకోసం ఇవన్నీ కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఇంకా రెడీ చేసుకుంటున్నాను అనమాట. చెమటలు పట్టేస్తున్నాయండి అసలు, ఎండ ఓ పక్కనేమో వర్షం పడుతుంది, మళ్ళీ ఆగిపోయి ఎండ వచ్చేస్తుంది. చాలా చెమటలు పట్టేస్తున్నాను నాకైతే. ఇంకా రెండు మూడు రోజుల నుంచి జ్వరం ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను కదా, ఆ ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా తగ్గిపోయినా కూడా కొంచెం చెమటలు పడతాయి. అసలు గాలి అయితే లేదన్నమాట, నాకు చాలా చెమటలు పట్టేస్తున్నాయి. ఓ పక్కన చెల్లితో అమ్మ మాట్లాడేసి, చెల్లి నా చెల్లితో అమ్మ ఫోన్ మాట్లాడేసి మళ్ళీ నాకైతే ఇచ్చింది. ఇంకా చెల్లితో మాట్లాడుతూ ఇంకా వంట చేస్తున్నాను. అటు పక్క చెల్లి వంట కూడా అయిపోయింది, వీళ్ళిద్దరి వంట అయిపోతుందిలే, మరి నేను వీడియో చేస్తూ వంట చేయాలి కదా, నాదైతే కొంచెం లేట్ అవుతుంది. కాకపోతే నేను కూడా చాలా తొందరగానే వంట చేస్తాను, లేట్గా మొదలుపెట్టినా కూడా. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే ఇంకా అరటికాయ కోడిగుడ్ల కోసం అయితే ఇంక కొంచెం గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసేసి అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా అందులోనే కొంచెం పసుపు, ఉప్పు వేసేసి చక్కగా వేయించేసుకోవాలి పచ్చిదనం లేకుండా. ఇంక ఇక్కడ టమాటా కూడా కట్ చేస్తున్నాను, ఒక రెండు టమాటా అయితే తీసుకుంటున్నాను. అలాగే ఒక రెండు అరటికాయలు.
ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి నేను చేసే విధానం నచ్చితే కనుక. అంటే కొంచెం ఉక్కురు టైపే ఉంటుంది అన్నమాట, కానీ చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా, చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇంకా ఈ అరటికాయ దీన్ని కూర అనాలా, ఫ్రై అనాలా, ఉక్కురు అనాలా నాకు అర్థం అవ్వట్లేదు. ఇంక ఇక్కడైతే టమాటాలు కూడా వేసేసి వేయించేసి ఇంకా రెండు అరటికాయలు అయితే ఇంకా శుభ్రంగా కడిగి తెచ్చేసుకున్నాను, పీల్ చేసేసి. ఇంకా అవైతే చిన్న ముక్కల కింద ఇప్పుడు కట్ చేసేస్తాను అనమాట. ఇంకా అది ఎటువంటి ఉప్పు నీటిలో కానీ ఏ నీటిలోనే వేయట్లేదు, ఇంకా కడిగి తెచ్చేసుకున్నాను. ఎందుకంటే ఇంక వెంటనే కూర వండేస్తున్నాను కనుక అది మనం ఉప్పు వేసి కొంచెం బియ్యం కడిగిన నీటిలో వేసి అలా ఉంచనవసరం లేదు, ఇప్పుడు వేసేస్తాను కనుక పర్వాలేదు. అందుకని ఇంకా అక్కడే ముక్కలు కట్ చేసి అలా వేసేస్తాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. రసం పెడదామంటే ఇంట్లో రసం ఎవ్వరూ వేసుకోరు, నేనే వేసుకోవాలి. ఇంకా నా కోసం అన్నప్పటికీ ఎక్కడో ఒక చిన్న బద్ధకం వచ్చేస్తుంది. సరే నాకు కూడా ఎందుకులే ఇంక ఇలాగే తినేద్దాంలే అని చెప్పేసి అయితే రసం పెట్టలేదు. రసం పెట్టలేనప్పుడు మాత్రం అడుగుతారు, రస రసం పెట్టలేదా, అది ఈ కర్రీకి రసం ఉంటే బాగుండు కదా అనేసి. పెడితేనేమో ఎవ్వరూ వేసుకోరు. ఇంకా చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా మా అబ్బాయిని కొంచెం నాప్కిన్ తీసుకురారా అని చెప్పని ఆడు తీసుకొచ్చాడు. నేను అలా భుజం మీద వేసుకుంటుంటే మా వాడు చిన్న రాయుడా పెద్ద రాయుడు సినిమాలాగా వేసుకోమ్మా అంటున్నాడు. ట్రై చేస్తున్నాను. నిజంగా రజనీ గారి స్టైలే వేరండి బాబు. ఆయన ఏం చేసినా చాలా బాగుంటుంది. ఆయన అలాగా ఏంటి దాన్ని ఏమంటారు, ఆ టవల్ ఇలా వేసుకుంటారు కదా, భలే బాగుంటుంది. నేను అలా వేసుకుంటే మా వాడు తెగ నవ్వేశాడు. అలా సరదాగా నవ్విస్తూ ఉంటాను అనమాట మా పిల్లల్ని నేను. ఏంటమ్మా ఇంత కామెడీ చేస్తావు, జబర్దస్త్కి వెళ్ళిపోమ్మా నువ్వు అనేసి అంటూ ఉంటారు. అవును, ఇప్పుడు అక్కడ నేనే తక్కువయ్యాను, నన్నే ముందు రామ్మని హారతి ఇచ్చేసి తీసేసుకుంటారు అనేసి అయితే చెప్తూ ఉంటాను నేను ఎప్పుడూని. ఇంక ఇక్కడ ఉల్లిపాయ టమాటా అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు సన్నగా చిన్నగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు కూడా ఇలా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. దీనికి అసలు ఆ పైన మూత పెట్టకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా కొంచెం సిమ్లో కూడా పెట్టద్దు, సిమ్లో పెడితే ఏంటంటే మళ్ళీ ముక్క మెత్తబడిపోద్ది. కొంచెం అలా హైలో పెడుతూ కలుపుతూ మళ్ళీ కొంచెం ఏమైనా అడుగు పట్టినట్టుంటే అప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఓ పక్కన ఇంకా రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా అన్నం వార్చగా వార్చగా కొంచెం అలవాటు అయిపోయింది. అంటే కొంచెం గంజి అలా వార్చేసి ఇంకా అది మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తున్నాను. అలా వార్చడమే వచ్చిందన్నమాట ఇప్పటికైతే నాకు. మామూలుగా ఒక గిన్నెలో ఇలా బోర్లించేస్తారు కదా, ఆ వార్చడం అయితే నాకు రాదండి. అది నేనే డిసైడ్ అయిపోయాను ఇంకా అది ఎప్పటికీ నాకు రాదని. ఇంక ఇలా కొంచెం గిన్నె అడ్డు పెట్టేసి గంజి వంచేసి ఇంకా మళ్ళీ అది సిమ్లో పెట్టేస్తాను అనమాట నేను. అలా అలాగే వచ్చింది నాకు, ఇంకా అలా వండేస్తున్నాను. ఇంకా చాలా బాగుంటుంది రైస్ అలా కూడా.
ఇంకా మధ్య మధ్యలో మళ్ళీ చెల్లితో మాట్లాడడం, అటు పక్క అమ్మతో మాట్లాడడం, ఇక్కడ వచ్చి కర్రీ వండడం అలాగ అయిపోతుంది. ఇక్కడైతే చూసారా గంజి అయితే ఇక్కడ ఇందులో వార్చేసి మళ్ళీ అది స్టవ్ మీద పెట్టేశాను. ఒక్క నిమిషం అలా ఉంచేస్తే సరిపోతుంది. ఇంక ఇదైతే కూరకు సరిపడా కారం కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. కొంచెం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. కొంచెం కారం వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం ఎగ్స్ కూడా వేస్తాం కదా. ఇప్పుడు ఒక నాలుగైదు ఎగ్స్ అయితే అరటికాయ మొత్తం కర్రీ కింద ఫ్రై కింద చేసాం కదా, దాన్ని అంతా ఒక పక్కకు తీసేసుకుని ఇంకో పక్కన కొంచెం ఖాళీ ఉంచుకుని ఆ ఖాళీలో మాత్రం ఈ ఎగ్స్ పగలగొట్టి వేసేసుకుని కొంచెంసేపు అలాగే వదిలేయాలి. వెంటనే కదపకుండా కొంచెంసేపు అలాగే వదిలేసి ఇంకప్పుడైతే కొంచెం ఆ ఎగ్ కలుపుకోవాలన్నమాట. కొంచెం ముక్క ముక్కల కింద బాగుంటుంది. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేను ఎక్కువ ఏంటంటే కాయగూరలకు కూడా నేను ఇలాగ ఎగ్ వేస్తాను, ఎందుకంటే ఇంకా ఎగ్ తినడం మంచిది కదా అని చెప్పేసి అయితే నేను ఎక్కువ శాతం ఎగ్ వాడతాను ఎక్కువగాని. అందుకని ఈరోజైతే ఇంక ఇలా వేసేసాను అనమాట. వేసేసి చక్కగా కలిపేసాను. కొంచెం అది ఇలా ముక్క ముక్కల కింద వచ్చేస్తుంది, వెంటనే కలపకూడదు, కొంచెం అలా వదిలేసి తర్వాత అయితే కలపాలి. ఇంకొక పక్కన చెల్లితో మాట్లాడుతూ ఇంకా వండేస్తున్నాను. చెల్లి అయితే నేను ఫోన్ పెట్టేస్తాను, నువ్వు వంట చేసుకో చేసుకుంటే మా చెల్లి ఫోన్ చేస్తే ఇంక వదలబుద్ధి అవ్వదు, ఇంకా అలా మాట్లాడాలనిపిస్తుంది. పర్వాలేదులే నేను వంట చేసేసాను నీతో మాట్లాడుతూ అని చెప్పేసి అయితే అంటున్నాను అనమాట నేను. ఇంక ఇది అరటికాయ ముక్కలు ఇవన్నీ చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. అసలు ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. కాకపోతే పక్కన కొంచెం రసం పెట్టుకోండి, లేదన్నా ఒక పప్పుచారు అలాంటివి పెట్టుకోండి, అప్పుడే బాగుంటుంది అన్నమాట. ఇక్కడైతే కర్రీ ఒకసారి చూసేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. అసలు భలే క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అలాగే రైస్ అంతా కర్రీతో అలాగే తినేయాలనిపించింది, తినేసారు కూడా మా వాళ్ళు అయితే చాలా ఇష్టంగా. ఇంకా నైట్ అయితే ఇంకా వేరే ఏదైనా చేద్దాంలే అని అయితే అనుకుంటున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో, మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.